RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమంలో ఛానల్ ద్వారా మాట్లాడటానికి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం పాతపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ భైరవరపు వెంకటేశ్వరరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. వెంకటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరు రబీ వ్యవసాయ పంటల సాగులో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వెంకటేశ్వరరావు గారు, రబీలో ఏ ఏ పంటలు పండిస్తారండి వరి మాగాణుల్లో?
ఇవాళ కాలాన్ని బట్టి తెల్లజొన్న, మొక్కజొన్న వేస్తున్నామండి.
తెల్లజొన్న ఏ నెలలో విత్తుతారు?
డిసెంబరు 20 నుంచి జనవరి 10 లోపు వేస్తే చాలా బాగుంటుందండి మా ఏరియా.
తెల్లజొన్నలో విత్తే పద్ధతి గురించి వివరిస్తారా?
వరి కోతను బట్టి, చేను చదును బట్టి మేము వేసే మార్గం ఎంచుకుంటామండి. చేను శుభ్రంగా ఉంటే పళ్ళ చక్రం లాంటిది ఉంటుందండి. దాంతో బెజ్జాలు పెట్టి బెజ్జానికి 4 గింజలు 3 గింజలు వేస్తాం. అదే ఆరుదల ఎక్కువ ఉంటే ఒక గొరిసెట్టు లాంటిది ఉందండి, విత్తనాలు పెట్టే యంత్రం, దాంతో పెడతామండి.
ఎకరానికి ఎంత విత్తనాలు వేస్తారండి?
చేతులు మనుషులు వేసేది వచ్చి 3 కేజీల నుంచి 3 కేజీలన్నర పడుతుందండి ఎకరానికి. యంత్రంతో పెట్టేది 5 కేజీల నుంచి 5.5 కేజీలు పడుతుంది.
తెల్లజొన్నలో పిచికారీ ఏ విధంగా చేస్తారు?
తెల్లజొన్నలో హైట్ పెరగటం వల్ల కానీ కాస్త ఇబ్బందిగా ఉంది, మనుషులతో కొడతామండి. కాస్త ఎక్కువ పొలం వేసిన వాళ్ళు డ్రోన్తో కొడుతున్నాం, కొంచెం తక్కువ వేసిన వాళ్ళు చేతి పంపుతో అలా కొడతా ఉంటారు. ఎక్కువ శాతం డ్రోనే ఉపయోగిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డ్రోన్ వాడుతున్నారండి?
మేము 3 సంవత్సరాల నుంచి జొన్న వేస్తున్నామండి. 3 సంవత్సరాల నుంచి డ్రోన్ వాడుతున్నాం.
డ్రోన్తో పిచికారీ వలన ఎంతవరకు లాభపడుతున్నారు?
ఏంటంటే ముందు వాటర్ చాలా తక్కువ పడుతుందండి. ఎకరాకు వచ్చి 10 లీటర్లు. ఆ టైం కూడా వచ్చేసి ఒక పావు గంట నుంచి 20 నిమిషాల లోపు అయిపోతుంది. దానివల్ల కాస్త పురుగు మందు కూడా ఆ దగ్గరలో అతను కెమెరాలో చూసుకొని చక్కగా ఎక్కడ పడింది పడింది చూసుకొని కొడుతున్నాడు, బాగానే ఉందని దాని మీదే ఎక్కువ శాతం వెళ్తున్నామండి. పురుగు కూడా డ్రోన్ కొడతాం వలన కత్తిరి పురుగు కంట్రోల్ ఎక్కువ అవుతుందండి.
తెల్లజొన్నలో కోత నూర్పిడి ఏ విధంగా చేస్తారు?
తెల్లజొన్నలో కోత నూర్పిడి ఎక్కువ పొలం వేస్తేనేమో యంత్రం తెచ్చుకుంటామండి, వరి కోత మిషన్ లాగా ఉంటుంది. తక్కువ పొలం అయితే చేతులతో మనుషులతో కోసుకుంటాం, దాని ఖర్చు ఎక్కువ అవుద్ది. ఈ యంత్రంతో కోసింది కాస్త ఖర్చు తగ్గుద్ది దాని మీద.
తెల్లజొన్నలో ఆచరించే మెరుగైన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.